Bagavadgitha మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం శ్లోకం ఇరవై నాలుగు ఇరవై ఐదు వాటికి తెలుగులో భావాలు. ముందుగా ఇరవై నాలుగవ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. అలాగే ఇరవై ఐదవ శ్లోకం. భీష్మ ద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యతాన్ సామవేతాన్ కురునీతి. ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాలకు తెలుగులో భావం తెలుసుకుందాం. సంజయుడు ఇలా అన్నాడు. ధృతరాష్ట్ర అంటే ధృతరాష్ట్రుడితో అంటున్నాడు. అర్జునుడి మాటలు ఆలకించిన శ్రీకృష్ణుడు రెండు సేనల మధ్య భీష్మ ద్రోణులకు ఎదురుగా రథాన్ని నిలిపి అక్కడ చేరిన కౌరవ బలాన్ని అవలోకించమన్నాడు.